కనిపించిందంటే బయట పడేస్తానని చెప్పారు. ఈసారైనా కొంచెం జాగ్రత్తగా ఉంటాడో లేదో చూడాలి. మా అమ్మాయి ఏమో ఇటు పక్క కూర్చుందనమాట. తనేమో నాకు బ్లూ బాటిలే కావాల్సిందే అని పట్టు పట్టు కూర్చుని ఉంది. ఇంకేం మాట్లాడకుండా సైలెంట్. మా వాడికైతే ఏదైనా చెప్పి కన్విన్స్ అయితే చెయ్యొచ్చండి. మా అమ్మాయికి అయితే అలా కన్విన్స్ చేయలేము. తన పట్టు పట్టింది అడిగిద్ది అనమాట. మా వాడికి అలా కాదు, ఏదైనా కొనిస్తానురా అని చెప్పంగానే ఆడు ఆటోమేటిక్గా టర్న్ అయిపోతాడు మన వైపుకి. నాకు తెలిసినంత వరకు అందరి ఇళ్ళల్లో ఇలాగే ఉంటుందండి. ఉదయం పూట తన్నుకుంటూ ఉంటారు, మనం మర్చుకుంటూ ఉంటాము. అంతే కదండి. ఎక్కడైనా బ్రదర్ అండ్ సిస్టర్ ఉన్నా, సిస్టర్ అండ్ సిస్టర్ ఉన్నా తోబుట్టువులు ఉంటారు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళేదాకా తన్నుకుంటూనే ఉంటారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా తన్నుకుంటూనే ఉంటారు. ఇంకొద్దిగా పాలు కూడా కాచి ఇచ్చేసానండి, వాళ్ళైతే తాగారనమాట. ఇంకా వాళ్ళ డాడీ వచ్చే టైం అయితే అయిపోయిందనమాట. ఎయిట్ థర్టీ కల్లా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. మా వాడు బ్యాగ్ ఎంత బరువున్నా కూడా లాక్కుని తీసుకుపోతున్నాడు కిందకి. మా అమ్మాయి తీసుకెళ్దండి, నేనే తీసుకెళ్తాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు మొత్తం ఒకసారి అయితే చక్కబెట్టుకున్నానండి. చక్కబెట్టేసుకుని వంట అయితే చేయాలి కదా. వంట చేయడానికి అయితే ఇంకా టైం అయితే చాలా ఉంది. పిల్లలు పన్నెండున్నరకేమో వస్తారు. ఇంకా టైంలో కొంచెం ఖాళీ ఉంది కదా అని చెప్పేసేసి మిషన్ అయితే ఎక్కుదాం అనుకుంటున్నాను. నిన్న మూడు బ్లౌజులు అయితే కట్ చేశాను. ఇంకా మూడు బ్లౌజులు అయితే కుట్ట కుడదాం అనుకుంటున్నాను. మూడు అవ్వకపోయినా ఎన్ని అవుతాయి అన్ని కుడదాము, తర్వాత వంట చేద్దాంలే, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అయితే కుడుతున్నాను అనమాట. ఇది లంగాలకి కట్టుకుంటాం కదండి, నాడ అనమాట. నిన్న తీసుకున్నాను నేను. మాకు బయట బండబ్బాయి అయితే వస్తాడు, ఆయన దగ్గర అయితే తీసుకున్నాను. నేను తీసుకున్నాక మా వాడైతే మొత్తం పీకేసాడు. ఇంక నాడాల కింద అయితే కుట్టుకోవాలన్నమాట. ఈ నాడ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి లంగాలకి. మనకి లంగాలు కొనేటప్పుడు నాడ వచ్చింది కదా, అదంతా అయితే స్ట్రాంగ్గా ఉండదు. ఎలా కుట్టుకుని వేసుకున్నాం అనుకోండి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇది జాకెట్లు అయితే ఈ మూడు కట్ చేసుకున్నాను, ఎప్పుడు కుదిరితే అప్పుడు కుట్టవచ్చులే అని చెప్పేసి. సర్లే ఈ టైంలో మనం ఏం చేస్తాంలే, ఈలోపు కుట్టేసుకోవచ్చు, ఎన్ని అవుతాయి అన్ని అవుతాయి అని చెప్పేసి మిషన్ అయితే ఎక్కేస్తుంది అనమాట. టైం అసలు వేస్ట్ చేసుకోకూడదండి. ప్రతి నిమిషం కూడా మనకి చాలా విలువైందని నేను అనుకుంటాను. ఎందుకంటే గడిచిపోయిన సమయం ఎప్పుడు కూడా తిరిగి రాదు కదా. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవడానికి అయితే టైం ఉంటుంది కదా మనకి. మనం ఈ టైంలో మన పనులన్నీ చేసుకున్నాం అనుకోండి, మనం ఖాళీగా ఉన్న టైంలో మనం ఏదో ఒకటి నేర్చుకోవడానికి సమయం అనేది అయితే మనకు ఉంటుందన్నమాట. ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నించడంలో తప్పలేదు కదండి. నేర్చుకున్న విషయం మనకి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. నేను మిషన్ కుట్టేటప్పుడు కానీ, లోపల ఏదైనా పని చేసుకునేటప్పుడు కానీ తప్పకుండా సాంగ్స్ కానీ, టీవీలో ఏదైనా స్పీచెస్ ఉంటాయి కదండి, ఇలా ఏంటంటే గరికపాటి నరసింహారావు గారు కానీ, లేకపోతే చాగంటి కోటేశ్వరరావు గారి స్పీచెస్ కానీ అయితే వింటానండి.
కానీ చాలా బాగా చెప్తారు కదండి, అవి వింట వింటేనే మనకి మనసుకి అయితే హాయిగా ఉన్నట్టు అనిపించింది కదా. నాది పెద్ద మిషన్ అయితే బోల్ట్ అయితే ఊడిపోయిందండి. ఆ పెద్ద మిషన్ బోల్ట్లు అయితే మనకి ఇక్కడ దొరకవు అనమాట, వేరే చోట నుండి అయితే తీసుకురావాలి. కానీ మిషన్ చాలా బాగుంటుందండి పెద్ద మిషన్ అయితే. చాలా మనకి వర్క్ అనేది తొందరగా అయిపోయిద్ది. అసలు మనం బ్లౌజ్ కుట్టినట్టు కూడా అనిపించదు అనమాట, అంత తొందరగా అయిపోయిద్ది, అంత ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది అనమాట. నేను ఏం చేశానంటే నాది చిన్న మిషన్ ఉందన్నమాట. ఆ చిన్న మిషన్ ఏం చేశానంటే మనకి ఏదైనా కొత్త వస్తువు వచ్చిందనుకోండి, పాత వస్తువుని పక్కన పడేస్తాం కదా. నేను అదేవిధంగా పక్కన పెట్టేసాను, సూది తీసేసాను. సూది తీసేతులకు మా పిల్లలు ఏం చేశారు, అది తొక్కుని ఆడుకోవడానికి బాగుంది కదా అని దాన్ని అలా ఉపయోగించారనమాట. ఏదీ లేనప్పుడు అదే దిక్కు అంటారు కదండి, ఇప్పుడు అదే అయితే నాకు ఉపయోగపడుతుంది అనమాట. మొదట చూశానండి, పని చేయదేమో అనుకున్నాను, కొద్దిగా పోసుకుట్టు పడింది. మళ్ళీ రెండు మూడు సార్లు కుట్టి చూడంగా అయితే బాగా పనిచేసిందండి. ఈ మిషను నేను ఎందుకు ఉంచుకున్నానంటే పైన హెడ్ తీసేసి దాని ప్లేస్లో జిగ్ జాగ్ హెడ్ ఉంటుంది కదండి, అది పెడితే బాగా ఉపయోగపడిద్ది కదా అని చెప్పేసి అయితే ఉంచుకున్నాను అనమాట. ఇక రెండు జాకెట్లు అయితే కుట్టానండి, మామూలు జాకెట్లు అనమాట. రెండు జాకెట్లు అయిపోయినాయి. అవ్వవేమో అనుకున్నాను కానీ బాగానే అయిపోయినట్టే అండి. ఇక ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత వంట చేద్దామని అయితే వంట దగ్గరికి వెళ్ళాను. ఇవాళ నేను మజ్జిగ చారు అయితే చేస్తున్నాను. ఎండాకాలం వచ్చింది కదండి, ఇలాగ చారు లాంటివి ఎక్కువ చేసుకున్నాం అనుకోండి మన బాడీ హీట్ అయితే రాకుండా ఉంటుంది అనమాట. ఇక బియ్యం అయితే ఉదయమే కడిగి స్నానం పెట్టానండి. అలా నాని అనుకోండి మనకి డైజెషన్ అయితే బాగా జరిగిద్ది కదా. మజ్జిగ చారుకి కాంబినేషన్గా మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను కదండి, ఆ అమ్మ అయితే గుమ్మడి వడియాలు అయితే పట్టించిందనమాట. ఇక అవైతే వేయించాను.